పార్క్ అనే పేరుతోటి ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ తోటి అక్కడ ఐదు వేల ఎకరాలు తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. హెటిరో డ్రగ్స్ కంపెనీ అక్కడ వెదజల్లేటువంటి కాలుష్యాన్ని చూసిన వాడు ఎవడు అక్కడ పక్కనే కంపెనీ పెట్టినవారు. ఆ రాజేపేట గ్రామం నేను కనీసం ఒక ఇరవై ముప్పై సార్లు వెళ్ళి ఉంటాను. రెండు వేల సంవత్సరంలో అక్కడ ఐదు వేల ఎకరాలకి స్టే తీసుకొచ్చాం. పన్నెండేళ్ళు ఆ స్టే హైకోర్టు స్టే ఉంది. తర్వాత రైతులు భయపెట్టి నాలుగు లక్షలు పద్దెనిమిది లక్షలు పెంచి దాని మీద కొంతమందితో సంతకాలు పెట్టి తీసుకోవడం జరిగింది. దాన్ని ఇప్పుడు బల్క్ డ్రగ్ పార్క్ అనేటువంటి పేరుతోటి అ- అక్కడ కాలుష్యాన్ని వెదజల్లేటువంటి కంపెనీలు రాబోతా ఉన్నాయి. దానికి అక్కడ ఉద్యమం అనేటువంటి జరుగుతూ ఉంది ఆరు మాసాల నుంచి. రాజయ్యపేట హోమ్ మినిస్టర్ స్వయంగా ఆ గ్రామం రాబోతే న- నవంబర్ నెలలో ఆ గ్రామానికి రాకుండా చెట్లు కొట్టేసి హోమ్ మినిస్టర్ అడ్డుకున్నారు. ఏం వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ప్రభుత్వం మీద ప్రభుత్వానికి ధైర్యం ఉన్న వాళ్ళు అరెస్ట్ చేసేదానికి. అందుకని ఈరోజు అప్పలరాజు రైతు నాయకుడు, సిఐటి నాయకుడు, ఇక్కడే పది సంవత్సరాలు పనిచేశాడు. మీ అందరికీ పట్టణంలో ఇక్కడే ఉన్నాడు, మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఆ ఉద్యమంలో స్వయంగా అక్కడ స్వగ్రామం అక్కడే పనిచేస్తా ఉన్నారు. పది పన్నెండేళ్ల నుంచి కూడా నాకు పంతొమ్మిది కేసులు ఉన్నాయి.